నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలు, దౌర్జన్యాలు అన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఒకదాని తర్వాత ఒకటి అన్నీ బయటకు వస్తున్నాయి. మరి 2019 నుంచి 2024 వరకు జరిగిన గుడివాడలో జరిగిన అక్రమాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. మాజీ మంత్రి అదేవిధంగా ఆయన అనుచరుల నేపథ్యంలో జరిగిన మట్టి తవ్వకాలపై అయితే ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు చేపట్టింది. అసలు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Kilaru Nagarjuna గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, గత 5 ఏళ్ళు కూడా ఎటువంటి పాలన జరిగిందో మన అందరికీ తెలిసిందే. మరి గుడివాడలో అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. మరి కేవలం మట్టి తవ్వకాల కోసం 100 ట్రిప్పర్లను కొనుగోలు చేశారు. తద్వారా వేల కోట్ల రూపాయలను కూడా కొల్లగొట్టారు. సార్, అసలు ఏం జరిగింది? అసలు ఈ మట్టి తవ్వకాలు ఏంటి సార్ మీ అభిప్రాయం?
గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సరే, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరికీ కూడా ఈ ముఠాకి నాయకుడిగా ఉన్నప్పటికీ కూడా ఈ ముఠాలో ప్రధాన భూమిక పోషించినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. రాష్ట్రంలో కామన్ మ్యాన్ దగ్గర నుంచి తెలుగుదేశం కార్యకర్తల దాకా, తెలుగుదేశం నాయకులు కానివ్వండి, లేకపోతే న్యూట్రల్ ఓటర్స్ కూడా ముఖ్యంగా వీళ్ళందరికీ ర్యాంకింగ్లు ఇచ్చారు. సో వాళ్ళు మాట్లాడిన మాటలను బట్టి, వాళ్ళు చేసిన చేష్టలను బట్టి చేసినప్పుడు వాళ్ళల్లో ప్రథమ స్థానంలో ఉండేటువంటి వ్యక్తి మన గన్నవరం మాజీ శాసనసభ్యుడైనటువంటి Vallabhaneni Vamsi. అతను మాట్లాడిన ఒక ప్రమాదకరమైనటువంటి మాట, కడుపుకు అన్నం తినేటువంటి ఏ మనిషి మాట్లాడినటువంటి మాట మాట్లాడటం అనేది అతన్ని రాజకీయంగానే సమాధి చేయటం కాకుండా చివరికి అతని భవిష్యత్తు ఏంటనేటువంటిది అగమ్యగోచరంగా అయిపోయింది. రెండోది, చాలామంది మీద చర్యలు తీసుకుంటున్నారు, మిగతా వాళ్ళు కొంతమంది లోపల ఉన్నారు, పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిలు, వీళ్ళు వాళ్ళు వీళ్ళు ఎంతోమంది మీద చర్యలు తీసుకుంటున్నారు. కానీ ఇందాక నేనన్న సెక్షన్ ఆఫ్ పీపుల్ అందరూ కూడా ర్యాంక్ 2లో ఉన్నటువంటి కొడాలి నానిని ఇంతవరకు ఎందుకు టచ్ చేయలేదు? ర్యాంక్ 3లో రోజా ఉంది. ఈ మనం ఆర్డర్ కనుక ఇచ్చుకుంటే ప్రజల్ని వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి విశ్లేషకులు అంటే మేము వాళ్ళ మాటే మాట్లాడతాం. సో టాప్ 3 ర్యాంక్స్లో ఉన్నటువంటి వాళ్ళల్లో Vallabhaneni Vamsi, కొడాలి నాని, తర్వాత రోజా. సో అతని మీద చర్య తీసుకున్నటువంటి దాని మూలన వచ్చిన పాజిటివ్ కంటే కూడా వీళ్ళిద్దరిని బయట తిరుగుతున్నారా ఏంటి అనేటువంటిది ఇది ఆగ్రహం చాలామందిలో ఉంది. సో ఇప్పుడు నంబర్ 2 మీద గురిపెట్టినట్టుగా మనం చూస్తున్నాం. మొన్న కూడా పోలీసులు అతని ప్రధానమైనటువంటి అనుచరులందరికీ కూడా నోటీసులు ఇచ్చారు, 41A నోటీసులు ఇచ్చారు. వెళ్ళిన తర్వాత విచారణకి ఏం జరుగుతుందనేటువంటిది మనకు తెలుసు. ఖచ్చితంగా వాళ్ళలో కొంతమందిని అరెస్ట్ చేస్తారు. అక్కడి నుంచి ఇతని పేరు చెప్పించడం అనేటువంటిది ఖాయం, దాంట్లో అనుమానం లేదు. ఎందుకంటే అదేదో సినిమాలో చెప్పినట్టు గోడ కట్టినట్టుగా ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే లోకేష్, ఎవరు చేస్తున్నప్పటికీ కూడా.
అంటే ఏంటంటే ఇక దాన్ని ఛేదించడానికి వీలు లేకుండా ఇప్పుడు Vallabhaneni Vamsi చూసాం, ఎప్పటికి బయటకు వస్తాడో తెలిసే పరిస్థితి లేదు. ఇవాళ వరకు బెయిలా ఏంటనేది ఏమీ ఆలోచన కూడా లేదు. ఇంకా ఇంకా కేసులు పడుతున్నాయి. అలాగే కొడాలి నాని అనేటువంటి వ్యక్తిని వేయాలి అంటే ఏంటంటే ముందు ఉన్నటువంటి ఆ వింగ్స్ కట్ చేసుకుంటూ రావాలి. ఎవరైతే ప్రధాన అనుచర గణం ఉందో వాళ్ళందరినీ పట్టుకొచ్చిన తర్వాత అక్కడి నుంచి ఇతని పేరు వచ్చిన తర్వాత 2 రోజులు అరెస్ట్ చేస్తారు. ఇది అక్కడ గేమ్ ప్లాన్. ఇది అర్థమైంది కాబట్టే మనాడు నా ఉద్యోగం బీకేశారు, నాకేముంది, పిచ్చి ప్రలాపనలన్నీ చేస్తూ తిరుగుతున్నాడు. ఇప్పుడు వాళ్ళు టాస్క్ ఫోర్స్ వేసిన కారణం కూడా ఏంటంటే ఈ అరాచకం చేశారు, ఈ అరాచకం చేయలేదు అన్నటువంటిది లేదు గుడి వాళ్ళు. వాళ్ళ కన్ను దేని మీద పడితే అది వాళ్ళదే. అది మట్టి కావచ్చు, గ్రావెల్ కావచ్చు, లేకపోతే ఇసుక కావచ్చు, లేకపోతే స్థలం కావచ్చు, లేకపోతే లేఅవుట్లు కావచ్చు, ఏదంటే అదే. ఎలా జరిగిందంటే గత 5 సంవత్సరాల పాలన జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి ఆయన ఒక చక్రవర్తి, ఈ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆయనకి సామంతరాజులు. అంటే ఇక్కడ అక్రమ సంపాదనలో కప్పం కట్టాలి, మిగతాది వీళ్ళు ఏమైనా చేసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వీళ్ళ పాలకులు, పోలీస్ వ్యవస్థ వీళ్ళ సైన్యం, అలా సాగింది. సో ఆ ప్రాసెస్లో ఏంటంటే దేన్ని వదిలిపెట్టకుండా పోలవరం కాలంలో జరిగినటువంటి అక్రమాల దగ్గర నుంచి బుడమేరు దాంట్లో ఏదో తీస్తామనేటువంటి దాని దగ్గర నుంచి ఒకటి కాదు అనేకమైనటువంటి ఇవి చేశారు అరాచకాలు. ఇవాళ గవర్నమెంట్ మారిన తర్వాత ఏంటంటే అన్నిటి మీద ఒక్కోటి ఒక్కోటిగా బయటికి తీస్తున్న కొద్దీ తొవ్వే కొద్దీ, ఇది మేమేమంటామంటే టిప్ ఆఫ్ the iceberg అంటాం. సో పైకి కనిపిస్తుంది కొంచెం మాత్రమే. ఒకసారి టాస్క్ ఫోర్స్ అనేటువంటిది వేసిన తర్వాత ఒక్కోటి తొవ్వే కొద్దీ ఏమవుతుందంటే మనం చూసాం గతంలో మదనపల్లిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్రమాలు బయటికి తీసిన తర్వాత ఆర్డీఓ అక్కడ కూర్చొని అడిగితే తండోపతండాలకు తిరునాళ్ళకి వెళ్ళినట్టు వెళ్ళారు ప్రజలు. అలాగే Vallabhaneni Vamsi లోపలికి వెళ్ళగానే అనేక మంది బయటకు వచ్చి వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాలన్నీ కూడా వాళ్ళు బయట చెప్పుకుంటున్నారు. అలాగే కొడాలి నాని అనేటువంటి వ్యక్తి ఒకసారి టార్గెట్ అయ్యి అతన్ని లోపలికి వెళ్ళిన తర్వాత దానికంటే అనేకమైనటువంటి రెట్లు ఎక్కువ మంది బయటకు వచ్చి మాట్లాడేటువంటి అవకాశం ఉంది. దానిలో మొట్టమొదటి స్టెప్ కింద నేను దీన్ని భావిస్తున్నాను. ఎందుకంటే అతను సమాజంలో తిరగటానికి అర్హత కోల్పోయినటువంటి వ్యక్తి ఎవరి కొడాలి నాని అనేటువంటి వ్యక్తి. నిన్నగాక మొన్న డొక్కా మాణిక్య ప్రసాదరావు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారిని కొట్టొస్తే నీకు పదవి ఇస్తానని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పించారు సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా అనేటువంటిది ఆయన బయటకు వచ్చి చెప్తున్నాడు. సో ఇలాగే కొడాలి నానిలు కానీ మిగతా వాళ్ళని కానీ మీరు ఎంత తిడితే మీకు అంత ప్రమోషన్ అన్నాడు. అన్నప్పుడు విచ్చలవిడిగా ఉచ్చం నీచం లేకుండా ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నాం, పిల్లల గురించి మాట్లాడుతున్నాం అనేది ఇంగితం లేకుండా మాట్లాడిన ప్రతి ఒక్కళ్ళు, అది కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, మిగతా ఎవరైనా సరే వీళ్ళందరూ కూడా దాని ఫలితం అనుభవించేటువంటి రోజు దగ్గరలో ఉంది. గుడివాడెళ్ళి ఎవరిని అడిగినా సరే, చిన్న పిల్లాడిని అడిగినా సరే, గత 5 సంవత్సరాల్లో ఏం జరిగింది, ఎలాంటి పాలన జరిగింది, ఈ కొడాలి నాని అనుచరులు ఎలాంటి దుర్మార్గాలు చేశారు అనేటువంటిది క్లియర్గా చెప్తున్నారు. సో ఇప్పుడున్నటువంటి యంత్రాంగం, పోలీసు యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం ఏంటంటే దానికి సంబంధించినటువంటి ఆధారాలను సేకరించే పనిలో పడ్డారు. ఫైల్ బాగా బిల్డప్ అయినటువంటి రోజున పక్క సెల్లోనే వేస్తారేమో మరి చూడాలి. ఎందుకంటే ఇద్దరు అవిభక్త కవలలు లాంటి వాళ్ళు ఈ Vallabhaneni Vamsi, కొడాలి నాని. కాబట్టి ఆయనకి ఒంటరితనంతో బాధపడుతున్నాడంట Vallabhaneni Vamsi. ఈయన్ని కూడా తీసుకెళ్ళి పక్క సెల్లోనే వేస్తే ఇద్దరు కలిసి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ, ఇది రాజకీయ విశ్లేషకుడిగా నేను ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, కానీ ప్రజలు ఇలా భావిస్తున్నారు అనేటువంటిది నా దాకా వచ్చింది కాబట్టి వాళ్ళ వాయిస్ లాగా నేను మీ ద్వారా ప్రజలకు తెలియజేయటం కోసమే ఇలాంటి మాటలు నేను మాట్లాడుతున్నాను. ఇలాంటి మాటలు మాట్లాడటానికి కూడా వాళ్ళు అర్హులు అనేటువంటిది కూడా నా భావన.
సార్, పోసాని కృష్ణమురళి కానివ్వండి, Vallabhaneni Vamsi కానివ్వండి, వీళ్ళు అరెస్ట్ అయినప్పుడు వైఎస్ఆర్సీపీ నేతలందరూ కూడా ఏ విధంగా ప్రోట్రేట్ చేశారో మనకు తెలిసిందే. మరి ఇప్పుడు కొడాలి నాని అక్రమాలన్నీ కూడా బయటకు వచ్చి ఆయన్ని అరెస్ట్ చేసినా కూడా ఇది ఒక అక్రమ అరెస్ట్ అని వాదిస్తారా ఏంటి?
ఖచ్చితంగా వాళ్ళకి అదొక పాట, ఒక రికార్డు వేసేసుకున్నారు కదా వాళ్ళు. బోరుగడ్డ ఇప్పుడు వచ్చింది ఏంటంటే బోరుగడ్డ అని లాంటి వాడిని వాళ్ళు సమర్థించడానికి లేదు, అతను పక్కన మావాడు కాదని డిజోన్ చేసుకున్నారు. వీళ్ళందరినీ నెత్తినేసుకొని భరించాల్సిందేగా. రేపొద్దున కనుక ఆ మాట అనలేదనుకోండి, రేపొద్దున వల్లభనేని వంశీకో లేకపోతే కొడాలి నానికో వాళ్ళు సానుభూతి చూపించింది అక్రమ అరెస్ట్ అనకపోతే, వాళ్ళు కనుక నిజంగా నోరు తెరిచారనుకోండి, ఇప్పుడు వల్లభనేని వంశీని లోపలేసి, కొడాలి నానిని లోపలేసి కొంచెం పోలీస్ ట్రీట్మెంట్ లాంటిది ఇచ్చారనుకోండి, ఇచ్చిన తర్వాత అసలు నాకేం సంబంధం లేదు, స్క్రిప్ట్ తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చింది, ఫలానా వాళ్ళు తిట్టమంటే నేను తిట్టానని చెప్పేసి, ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఏం చెప్పాడు అదే కదా. సో ఆ మాట అన్నారనుకోండి, ఆర్గనైజ్డ్ క్రైమ్, మళ్ళీ 7 ఏళ్ళు పైన శిక్ష, అప్పుడు లాగితే అందరూ వస్తారు. కాబట్టి ఏంటంటే ఇతన్ని ఏదో రక్షిస్తున్నాం అనేటువంటి ఒక బిల్డప్ ఇవ్వడం కోసం చేసే మాటలే కానీ వాళ్ళ చేతిలోనూ లేదు, వాళ్ళు చేసిన పాపాలు అలాంటివి. కాబట్టి మనం దాని గురించి ఏమీ పెద్ద చర్చించుకోవాల్సిన పని లేదు. కర్మఫలం అనేటువంటిది దానంతట లా ఆఫ్ కర్మ పనిచేస్తుంది.
మరి గత 5 ఏళ్ళలో ఎవరైతే వారి నోటు దురుసుతో పేటరేగిపోయారో వారందరికీ శిక్ష తప్పదని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.